ipl రెండు వేల ఇరవై ఐదు యొక్క రూల్స్ లో బీసీసీఐ చాలా చేంజెస్ అనేటివి చేసింది. అయితే నేను ఇంత ముందు కూడా ఇటువంటి రూల్స్ చేంజెస్ వాటి గురించి చెప్పిన, కాకపోతే అవి ప్లేయర్స్ యొక్క రూల్స్, అంటే ప్లేయర్లు పాటించాల్సిన రూల్స్, అట్నే మేనేజ్మెంట్ పాటించాల్సిన రూల్స్. కాకపోతే ఇప్పుడు కొత్త చేసినవి అనేటివి మాత్రం గేమ్ యొక్క రూల్స్, అంటే గేమ్ లో పాటించాల్సిన రూల్స్ లలో మార్పులు చేసింది అన్నమాట బీసీసీఐ. మెయిన్ గా నాలుగు మార్పులు అనేటివి చేసింది. అయితే అవి ఏంటివి అనేది నేను ఇప్పుడు మీకు చెప్తా గానీ అంతకంటే ముందు ఇటువంటి క్రికెట్ ముచ్చట్లు మీతో మాట్లాడడానికి ipl నుండి లైవ్ కద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేయండి. ఇక బీసీసీఐ మార్చిన నాలుగు రూల్స్ గురించి కనుక మనం మాట్లాడుకుంటే అందులో ఫస్ట్ సెలైవా రూల్, అంటే ఉమ్ము. ఇక నుండి బాల్ పైన ప్లేయర్స్ ఉమ్ము అనేది రాయొచ్చు అన్నమాట. అయితే ఈ రూల్ గతంలో ఉంటుండే, కాకపోతే కరోనా టైంలో ఐసీసీ దీన్ని బ్యాన్ చేసింది. బాల్ పైన ఎవరు కూడా ఉమ్ము రాయకూడదు అనే రూల్ తెచ్చింది. దాన్ని ipl లో కూడా ఇంప్లిమెంట్ చేసిర్రు. అప్పుడు కరోనా పీక్స్ ఉంటుండే కదా, అందువల్లనే ఉమ్ము బాల్ పైన రాయడం అనేది బ్యాన్ చేసిర్రు. ఉమ్ముకు బదులుగా చెమటను వాడుకోవాలని చెప్పిర్రు. కాకపోతే ఇది బౌలర్లకు పెద్ద దెబ్బ అయింది. ఎందుకంటే ఉమ్ము రాయడం వల్ల బాల్ కొంచెం షైన్ అవుతది. అట్లా షైన్ కావడం వల్ల కొంచెం పాతబడ్డ బాల్ తోటి కూడా రివర్స్ స్వింగ్ రాబట్టగలుగుతారు బౌలర్లు. కాకపోతే చెమట వల్ల బౌలర్లకు అంత యూజ్ లేకుండా పోయిందన్నమాట. అందువల్లనే మనం ఈ మధ్య కాలంలో కనుక చూసుకుంటే ఎక్కువ రన్స్ కూడా వస్తున్నాయి, బ్యాటర్లు ఎక్కువ స్కోర్లు చేస్తున్నారు, బౌలర్లకు బాగా దెబ్బ పడుతుంది. అయితే ఇప్పుడు ipl లో ఉమ్ము వాడొచ్చు అని బీసీసీఐ క్లారిటీ ఇచ్చింది. ఇది బౌలర్లకు పెద్ద ప్లస్ గానున్నది. కరోనా టైంలో అంటే రెండు వేల ఇరవై నుండి saliva ban ఉన్నది కదా, అప్పటి నుండి ఒకవేళ ఎవరైనా saliva వాడితే బాల్ పైన వాళ్ళకి ఫైన్ వేసేటోళ్ళు అన్నమాట. కాకపోతే ఇప్పటి నుండి ఆ saliva ban అనేది లిఫ్ట్ చేసిర్రు. ఇక ఉండాలి బౌలర్లు saliva వాడుకోవచ్చు. మరి saliva వాడడం పైన రూల్ మార్చిన తర్వాత బౌలర్లు ఏమన్నా బ్యాటర్ల పైన కొంచెం ఆధిపత్యం చెలాయిస్తారేమో చూడాలంటే రివర్స్ స్వింగ్ తోటి. ఇది ప్యూర్ గా బౌలర్లకు పనికొచ్చే రూల్. కాకపోతే ఇంకో రెండే రూల్ ఏంటిదంటే ఇది కెప్టెన్స్ కు ఒక చిన్న రిలీఫ్ అనేది ఇచ్చేసింది, వాళ్ళకు ఒక చిన్న టెన్షన్ దూరం చేసింది అనమాట బీసీసీఐ. అదేంటంటే లాస్ట్ రెండు మూడు సీజన్ల నుండి మనం చూస్తున్నాం కదా, స్లో ఓవర్ రేట్ వల్ల కెప్టెన్ పైన ఫైన్ పడేది. అట్నే ఒకే సీజన్ లో మూడు సార్లు స్లో ఓవర్ రేట్ కనుక అయితే ఆ టీమ్ లో కెప్టెన్ పైన బ్యాన్ వేసేటోళ్ళు ఒక మ్యాచ్ కు. దీనికి ఎగ్జాంపుల్ hardik pandya ఈ చెన్నై సూపర్ కింగ్స్ తో జరిగే ఫస్ట్ మ్యాచ్ లో ఆడాడు. ఎందుకంటే ipl రెండు వేల ఇరవై నాలుగులో ఈ రూల్ ఉన్నది కదా, కెప్టెన్ బ్యాన్ అనే రూల్. అయితే రెండు వేల ఇరవై నాలుగు ipl సీజన్ లో లాస్ట్ మ్యాచ్, లాస్ట్ ఎంఐ ఆడిన లాస్ట్ లీగ్ మ్యాచ్ లో స్లో ఓవర్ రేట్ అనేది పడ్డది. అందువల్ల ఈ సీజన్ లో ఫస్ట్ మ్యాచ్ లో అప్పుడు కెప్టెన్ అయిన hardik pandya పైన బ్యాన్ అనేది విధించారు. అందుకే ఇప్పుడు చెన్నై సూపర్ కింగ్స్ తోటి ఫస్ట్ జరిగే మ్యాచ్ లో పాండ్యా ఆడాడు. కాకపోతే ఈ సీజన్ నుండి అటువంటిది ఏం లేదు, అంటే కెప్టెన్ల పైన బ్యాన్ పడది. స్లో ఓవర్ రేట్ వల్ల స్టార్టింగ్ లేసినట్టే ఫైన్ లేస్తా ఉంటారు, కాకపోతే బ్యాన్ అనేది ఉండదన్నమాట. ఇది కెప్టెన్లకు ఒక చిన్న రిలీఫ్. ఎందుకంటే ఇంతకుముందు బ్యాన్ పడతా అన్న ఉద్దేశంలో బౌలర్లను కూడా తొందర పెట్టేటోళ్ళు, ఫాస్ట్ గా బౌలింగ్ చేయండి అన్న ఉద్దేశంలో తొందర తొందర ఫీల్డ్ సెటప్లు చేసేటోళ్ళు, కొంచెం ఆగమయ్యేటోళ్ళు కెప్టెన్లు. అందువల్ల కూడా ఆపోజిషన్ కు కొంచెం ప్లస్ అయ్యేదనే మనం అనుకోవాలి. కాకపోతే ఇక నుండి వెళ్ళి బ్యాన్ అనేది లిఫ్ట్ చేసిర్రు. కాకపోతే స్లో ఓవర్ రేట్ అయితే ఫైన్ వేస్తారు తప్పించి కెప్టెన్లను బ్యాన్ చేయరు ఈ సీజన్ నుండి వెళ్ళి. ఇక ఇంకో మూడో రూల్ ఏంటిదంటే వైట్ బాల్ కు సంబంధించిన రూల్. లాస్ట్ సీజన్ లోనే నో బాల్ కు సంబంధించి ఒక కొత్త రూల్ ఇంప్లిమెంట్ చేసిర్రు కదా, అదేంటంటే ipl స్టార్ట్ కావడం కంటే ముందే ipl లో ఆడే ప్రతి ఒక్క ప్లేయర్ యొక్క హైట్ కొలిచి పెట్టుకున్నారన్నమాట. అట్లా కొలవడం వల్ల నో బాల్ కు ప్లేయర్లు రివ్యూ అడిగినప్పుడు ఆ ప్లేయర్ యొక్క హైట్ ఎంత, బాల్ వచ్చిన హైట్ ఎంత అనేది ఆటోమేటిక్ గా మెజర్మెంట్ చేసి ఇది నో బాలా కాదా అని చెప్పేసేటోళ్ళు అన్నమాట. ఇది మస్తు వెళ్ళిపోయింది ఎంపైర్లకు, అంటే ఈజీ అయిపోయింది నో బాలా కాదా అని తేల్చేయడానికి. లేదంటే అంతకు ముందు కొంచెం ఎంపైర్ ఏ నిర్ణయం తీసుకుంటే అదే ఉంటుండే కదా. కాకపోతే లాస్ట్ సీజన్ నుండి ప్లేయర్ యొక్క హైట్ కొలిసి బాల్ వచ్చిన హైట్ ను అట్నే ప్లేయర్ యొక్క హైట్ ను కంపారిజన్ చేసి ఇది నో బాలా కాదా అని ఇచ్చేసేటోళ్ళు. ఇప్పుడు అదే రూల్ ను వైడ్ బాల్ కు వాడబోతున్నారు. వైడ్ బాల్ కంటే height wide బాల్ కు వాడబోతున్నారు. లాస్ట్ సీజన్ లో ఈ రూల్ లేదు, కాకపోతే ఈ సీజన్ లోనే కొత్తగా తెచ్చారు. ఇది ఎట్లా అంటే ఇప్పుడు కూడా ప్లేయర్ యొక్క ఫుల్ హైట్ కొలుస్తారన్నమాట. హైట్ కొలిసి height wide బాల్ కు నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడు అంటే ఒకవేళ ప్లేయర్ కనుక drs అడిగితే height wide బాల్ కోసం దీన్ని లెక్కేస్తారన్నమాట. ప్లేయర్ హైట్ ఎంత, బాల్ ఎంత హైట్ లో పోయింది అనేది లెక్కేస్తారు. అంటే ఇన్ని రోజులు ఎట్లున్నాయి అంటే కొంచెం ప్లేయర్ బెండ్ అయినా లేదంటే కొంచెం ఎగిరినట్టు చేసినా ఇట్లా కొంచెం కన్ఫ్యూజన్ ఉండేది ఎంపైర్లకు. కాకపోతే ఇక్కడ ఉండే కన్ఫ్యూజన్ ఉండదు. ప్లేయర్ యొక్క పర్ఫెక్ట్ హైట్ అనేది అక్కడ ఎంపైర్ల దగ్గర ఉంటది, అంటే థర్డ్ ఎంపైర్ దగ్గర ఉంటది. దాన్ని బాల్ హైట్ ను కంపారిజన్ చేసుకుని ఇది height wide బాల్ అవుతుందా కాదా అనేది నిర్ణయం తీసుకుంటారు అన్నమాట. ఈ రూల్ తోటి ఎంపైర్ల పని కొంచెం సులువైంది అనుకోవచ్చు. ఇక అట్నే ఫోర్త్ అండ్ లాస్ట్ రూల్ ఏంటిదంటే ఇది ఆపోజిషన్ టీమ్ కు మెయిన్ గా సెకండ్ బౌలింగ్ చేసే టీమ్ కు మస్తు ఉపయోగపడుతుంది. అదేంటంటే ఒకే ఇన్నింగ్స్ లో రెండు బాల్స్. అవును, ఈ రూల్ గురించి మీరు ఇప్పుడు వింటున్నట్టున్నారు, కాకపోతే ఈ రూల్ యొక్క పూర్తి క్లారిటీ అనేది నేను మీకు ఇప్పుడు ఇస్తా. ఈ రూల్ లో ఏంటంటే సెకండ్ ఇన్నింగ్స్ లో బౌలింగ్ చేసే టీమ్ కు రెండు బాల్స్ వస్తాయి, అంటే రెండు కొత్త బాల్స్ వస్తాయి. అయితే ఈ రూల్ ఎందుకు తేవాల్సి వచ్చిందంటే మీకు తెలిసిందే కదా, మనకు సమ్మర్ లో సెకండ్ బ్యాటింగ్ చేసే టీమ్ కు డ్యూ అనేది హెల్ప్ అవుతా ఉంటది. సెకండ్ ఇన్నింగ్స్ టైమ్ లో డ్యూ అనేది మస్తు వస్తా ఉంటది. దాంతో బౌలింగ్ చేసే టీమ్ కు బాల్ పైన గ్రిప్ చేయడం చాలా కష్టం అయిపోతా ఉంటది, అందువల్ల బాల్ స్లిప్ అయితా ఉంటది. అయితే దీని గురించి మనం ఎక్కువ వింటుంటా ఉంటాం. కెప్టెన్స్ యొక్క టాస్ టైమ్ లో వాళ్ళు చెప్తా ఉంటారు కదా, సెకండ్ ఇన్నింగ్స్ లో డ్యూ వస్తుంది కాబట్టి మేము ఫస్ట్ బౌలింగ్ చేయాలనుకుంటున్నామని. కాకపోతే ఇక్కడ ఉండాలి సెకండ్ ఇన్నింగ్స్ లో బౌలింగ్ చేసే టీమ్ కు రెండు బాల్స్ ఇస్తారు. అయితే రెండు బాల్స్ ఖచ్చితంగా ఇస్తారా అంటే ఇది ఎంపైర్ చేతులు ఉంటది అనమాట. ఆ సెకండ్ ఇన్నింగ్స్ లో డ్యూని బట్టి సెకండ్ బాల్ ఇవ్వాలా వద్దా అనేది ఎంపైర్ నిర్ణయిస్తాడు. అంటే సెకండ్ ఇన్నింగ్స్ లో ఫస్ట్ పది ఓవర్లు బ్యాటింగ్ జరిగిన తర్వాత డ్యూ బాగా పడి బాల్ కనుక బాగా తడిచినట్టు అయింది అనుకోండి, అప్పుడు ఎంపైర్ పదకొండవ ఓవర్లు ఇంకో బాల్ ఇస్తాడు అన్నమాట. లేదు డ్యూ పడట్లేదు, ఫస్ట్ పది ఓవర్లలో పెద్దగా డ్యూ లేదు, చాలా తక్కువ ఉన్నది, బాల్ కూడా పెద్ద ఎక్కువ తడతలేదు అనుకున్నప్పుడు వాళ్ళకి రెండో బాల్ ఇయ్యడు అన్నమాట. అయితే ఈ second new ball second innings లో బౌలింగ్ చేసే టీం కు ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది ఎంపైర్ చేతులు ఉంటది. ఎంపైర్ ఇవ్వాలనుకుంటే ఇస్తాడు, లేదంటే లేదు. అంతేగాని ప్రతి మ్యాచ్ లో సెకండ్ ఇన్నింగ్స్ లో బౌలింగ్ చేసే టీం కు రెండు బాల్స్ ఇవ్వరు. ఆ సెకండ్ బాల్ ఇవ్వాలా వద్దా అనేది బాల్ కండిషన్ చూసి, అట్నే వెదర్ కండిషన్ చూసి, అంటే ఎక్కువ డ్యూ పడుతుందా లేదా అనేది చూసి ఎంపైర్ నిర్ణయం తీసుకుంటాడు అన్నమాట ఈ సెకండ్ బాల్ పైన. ఈ రూల్ తోటి సెకండ్ బ్యాటింగ్ చేసినా ఫస్ట్ బ్యాటింగ్ చేసినా సెకండ్ బౌలింగ్ చేసినా ఫస్ట్ బౌలింగ్ చేసినా ఇక ఎక్కువ ఫరక్ పడదు అని నేను అనుకుంటాను. అందులోనూ మెయిన్ గా సెకండ్ బౌలింగ్ చేసే టీం కు పెద్ద ప్లస్ అవుతుంది అనుకోవచ్చు. ఎందుకంటే డ్యూ వచ్చింది అనుకోండి, వాళ్ళకు రెండో కొత్త బాల్ వస్తుంది. రెండో కొత్త బాల్ తోటి ఫస్ట్ రెండు మూడు ఓవర్లు ఇంకెక్కువ స్వింగ్ చేయగలుగుతా ఉంటారు పేసర్లు. కాబట్టి ఇక్కడ ఉండే వాళ్ళు ఎక్కువ సెకండ్ బౌలింగ్ చేయడానికి చూస్తా ఉంటాయి అన్ని టీంలు, ఫస్ట్ బ్యాటింగ్ చేయడానికి ట్రై చేస్తా అని నేను అనుకుంటున్నా. అయితే ఐపీఎల్ లో బీసీసీఐ కొత్తగా తెచ్చిన రూల్స్ పైన మీరేమనుకుంటున్నారో అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి. అట్నే నేను చెప్పిన కదా ఈ ఐపీఎల్ నుండి ఇటువంటి క్రికెట్ ముచ్చట్లు మీతో మాట్లాడడానికి లైవ్ కద్దాం అనుకుంటున్నా, దానిపైన మీ ఒపీనియన్ ఏంది అనేది కూడా కామెంట్ చేసి నాకు చెప్పండి.